Sir, you are saying opposition leaders' voices are being stifled. At the same time, your sister, Y.S. Sharmila yesterday, she is demanding that YSRCP MLAs who have not attended assembly resign because they are not even part of ah, assembly ah, sessions. Ah, ah, ah. Let's not talk about my sisters here. They have 1.7% vote sir, share. Sir, sir. The Congress party has 1.7% vote share. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే చట్టం చేస్తూ స్పీకర్ గారు ఒక కామెంట్ చేశారు ఎట్లా చూస్తారు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ స్పీకర్ గారు ఒక కామెంట్ చేశారు ఒకవేళ మీరు ఇట్లానే అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉందనేది కూడా జరుగుతుంటే చర్చ సార్ అల్టిమేట్గా అదే దుర్గ నేను చెప్పేది అల్టిమేట్గా తప్పెక్కడ జరుగుతూ ఉంది నువ్వు అసెంబ్లీ అన్నది ప్రజల గొంతు వినపడకుండా నీ గొంతులు మాత్రమే నువ్వు వినిపించే కార్యక్రమం చేస్తే నీ అసెంబ్లీ సమావేశాలన్నీ ఏం జరుగుతాయి ఆత్మస్థుతి పరనింద అంటే జరిగేది ఆత్మస్థుతి పరనింద నీ అబద్ధాలు నీ మోసాలు వీటి ప్రొపగేషన్ ఎవడు మాట్లాడేది ఉండదు ఎవడు అడిగేది ఉండదు ఎవడు చెప్పేది ఉండదు అంత నువ్వే నువ్వే బౌలరు నువ్వే బ్యాట్స్మెన్ను నువ్వే వికెట్ కీపరు నువ్వే ప్లేయరు నువ్వే కీపరు నువ్వే ఫీల్డరు సమస్య ఏముంది ఇంకా అన్ని నువ్వే ప్రతిపక్షం అన్నది అసెంబ్లీ జరుపుకోవాలన్నది ప్రభుత్వానికి ఉండాలి ప్రతిపక్ష వాయిస్ వినిపించాలి వినబడాలి అని ప్రభుత్వానికి ఉండాలి వినపడితేనే నేను కరెక్షన్స్ చేసుకుంటాను అన్న ధ్యాస ప్రభుత్వం నడిపే వాళ్ళకు ఉండాలి ఎప్పుడైనా కూడా ప్రభుత్వం నడిపే వాళ్ళు దే షుడ్ బి ఓపెన్ టు కరెక్షన్ ఇఫ్ దే ఆర్ నాట్ ఓపెన్ టు కరెక్షన్ దెన్ యూ వుడ్ నెవర్ లెర్న్ ద మిస్టేక్స్ వినప్పుడు కనపడనప్పుడు వినకూడదు అని అనుకున్నప్పుడు నువ్వు తప్పులు చేస్తూనే పోతావు దట్ ఇస్ వాట్ యూ డూయింగ్ రమేష్ కోర్టులో కేసు ఉంది సమన్స్ లాస్ట్ టైం స్పీకర్ సమన్స్ ఇచ్చినారు స్పీకర్ రిప్లై ఇవ్వలేదు సమన్స్ కు మళ్ళా కోర్టు నిన్న మళ్ళీ సమన్స్ ఇచ్చింది స్పీకర్కు రిప్లై చేయమని చెప్పి సెక్రటరీకి సో రిప్లై ఇక తప్పదు రిప్లై ఇచ్చిన తర్వాత అది నిలబడదు ఎందుకంటే ఉండేది మేము తప్ప ఇంక ఇవ్వడం లేం ప్రతిపక్షంగా వేరే ఇంకొక పార్టీ ఎవడన్నా ఉంటే నువ్వు కనీసం వాళ్ళకి ఇస్తున్నాను ఈయనకు అని చెప్పేదానికి ఇంకొక పార్టీ లేదు అక్కడ సో ఆటోమేటిక్లీ నీకు ప్రతిపక్ష పార్టీగా గుర్తించాల్సిందే ఆ తప్పదు అది గుర్తించిన తర్వాత న్యాచురలీ ఆ పార్టీకి ఎంతమంది అన్నా ఎమ్మెల్యేలు ఉండని ఆ గుర్తించిన ఆ పార్టీకి ఒక నాయకుడు అనే వాడు ఉంటాడు ఆటోమేటిక్లీ ఆ ప్రతిపక్ష పార్టీ ఆటోమేటిక్లీ ఆ నాయకుడే ఉన్నైతే ఎన్నుకుంటాడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వాల్సిందే ఇచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఎప్పుడైతే హోదా ఇచ్చి ఈక తప్పదు అలా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్లీ మైక్ ఇవ్వాల్సిందే అధికార పక్షానికి సంబంధించిన ముఖ్యమంత్రికి ఏ లెవెల్లో సమయం వస్తారో మైక్ ఇవ్వడానికి నెక్స్ట్ సమయం ఇవ్వాల్సింది ప్రతిపక్ష నాయకుడికి అప్పుడే ఇవన్నీ వినిపించగలుగుతాం ఇప్పుడు నేను గంట నలభై నిమిషాల సేపు నేను మాట్లాడగలిగాను ఈ గంట నలభై నిమిషాల సేపు నాకు ఇవ్వకుండా పది నిమిషాల్లోనే నేను ఈ స్పీచ్ను ముగించాలి నూట డెబ్బై నాలుగు నూట డెబ్బై ఐదు మందిలో నువ్వు కూడా ఒకడివే నీకు నూట డెబ్బై నాలుగు మందికి సమయం ఇచ్చేది ఏ మాదిరిగా ఇస్తున్నానో నీకు కూడా అంతే సమయం ఇస్తాను అని నీకు కూడా చెప్పి పది నిమిషాలు నువ్వు ముగించాలనంటే నువ్వేం చెప్పగలుగుతావు ఏ రకంగా ఈ సమస్యలన్నీ నువ్వు చూపించగలుగుతావు ఏ రకంగా నువ్వు ప్రభుత్వాన్ని నిలదీయగలుగుతావు ఏమీ చేయలేము అప్పుడు అసెంబ్లీకి నువ్వు పోవడం వల్ల ఏంది అసెంబ్లీకి మనం పోయేసరికి ప్రజల తరఫున మనం మాట్లాడడానికి పోతున్నాము అన్న ధ్యాస ప్రభుత్వానికి ఉండాలి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితేనే కదా ఈ విషయాలన్నీ నా ప్రభుత్వం దృష్టికి వస్తాయి అప్పుడే కదా కరెక్షన్ చేసుకోగలుగుతాము అని ధ్యాస ప్రభుత్వానికి ఉండాలి అలా మాట్లాడగలిగే మాట్లాడి ఇవ్వాలా సీ నలభై పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన పార్టీ మాది నీకు నచ్చిన నచ్చకపోయినా నలభై శాతం ఓట్లు వేసి ప్రజలు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చినారు సో ప్రతిపక్ష హోదా ఇచ్చిన తర్వాత నువ్వు ప్రతిపక్ష హోదా నువ్వు ఇవ్వనని చెప్పి నువ్వు అండమే ఆశ్చర్యం అదే రవి డయేరియా డయేరియా ఘటన జరిగినట్టుగా అంతలో ఇంతమంది చనిపోయినట్టుగా నేను చెప్పడమే కాదు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ డిప్యూటీ సీఎం కూడా అక్కడికి వెళ్ళి చెప్పిన తర్వాత కూడా అసెంబ్లీలో ఎవరు చనిపోలేదు అని చెప్పి ఇంకొక మంత్రి నవ్వుతూ చెప్తున్నాడు అని అంటే అపహాస్యం చేస్తూ ఉన్నారు అనంటే దాని అర్థం ఏంది వాళ్ళే బౌలరు వాళ్ళే బ్యాట్స్మెన్ వాళ్ళే వికెట్ కీపరు వాళ్ళే ఫీల్డరు పర నింద ఆత్మస్థుతి ఈ విధంగా అసెంబ్లీలో ఇంకేం ఉండవు ఇంకొకడెవడో ఎవడు ఇంకొక ఇంకొక వాయిస్ వినపడకూడదు అన్నట్టుగానే జరుగుతూ ఉంది డిస్క్వాలిఫై చేయగలగడం అన్నది వీళ్ళ చేతుల్లో లేదు నన్నున్నా చేయగలుగుతాను చేయమను రమను రెడీ రమన్ మరి గంట నలభై నిమిషాలు నాకు మైకిచ్చే పరిస్థితి అసెంబ్లీలో లేనప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఆ గుర్తింపు మీరు ఇవ్వనప్పుడు ప్రతిపక్ష పార్టీగా మా పార్టీకి ఆ గుర్తింపు మీరు ఇవ్వనప్పుడు ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు ఉండేటివి రెండే రెండు పార్టీలు రెండే రెండు కూటములు ఒకటి అధికార కూటమి రెండోది ప్రతిపక్షం ప్రతిపక్షం మా దప్ప ఇంకెవరూ లేరు అలాంటి మా పార్టీ నలభై పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన మా పార్టీకి ఉన్నది ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీ అయినా కూడా ఆ పార్టీను ప్రతిపక్షంగా గుర్తించిన అంటావు ప్రతిపక్షంగా గుర్తిస్తే ఆ పార్టీకి ఒక నాయకుడు ఉంటాడు ఆయన ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు ఒక్కసారి ప్రతిపక్ష నాయకుడు తాను అయినాడు అని అంటే ఒక హక్కుగా సభలో మైక్ తనకి ఇవ్వాల్సి వస్తుంది అప్పుడు ఈ గంట నలభై నిమిషాలు సేపు తాను మాట్లాడతాడు అసెంబ్లీలో ఇవన్నీ చెబుతాడు చెబితే చంద్రబాబు నాయుడు దగ్గర మాటలు ఉండవు చెప్పడానికి సమాధానాలు ఉండవు కాబట్టి నువ్వు ప్రతిపక్ష పార్టీగా గుర్తించడం లేదు ప్రతిపక్ష పార్టీగా గుర్తిస్తే ఆటోమేటిక్లీ ఆ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడిని ప్రతిపక్ష నాయకుడిగా కూడా గుర్తిం గుర్తించక తప్పదు కాబట్టి కావాలని నువ్వు ప్రజల గొంతు వినపడకూడదు అని నువ్వు చేస్తా ఉన్న ఈ దుస్ దుర్మార్గానికి మీడియా ద్వారా ప్రజల సమక్షంలో ప్రజల తరఫున మాట్లాడుతూ ప్రజలకు సుదీర్ఘంగా అన్ని విషయాలు తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీ కాలం మా ఎమ్మెల్యేలు మా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు మీడియా ముందుకు రోజు వచ్చి ప్రశ్నలు లేవనెత్తుతూనే ఉంటారు ప్రతి మూడో రోజుకో నాలుగో రోజుకో నేను కూడా వచ్చి ఇలా సుదీర్ఘంగా నాకే మైకు ఉంటే అసెంబ్లీలో నాకు కూడా మైక్ ఇచ్చి ఉంటే ఇచ్చే ధైర్యం మీరు చేసి ఉంటే ఇవే ప్రశ్నను ఆన్సర్ మీరు చెప్పవలసి వస్తుంది అని చెప్పి మీడియా ద్వారా ఖచ్చితంగా అడుగుతూ ఉంటాం థ్యాంక్ యూ